వ్యవస్థ మించిన బ్రిటిష్ సామ్రాజ్యమంట. దానికి నేను తల వంచటమా? అది కలలో మాట. ఢిల్లీ పాడిపాలు దగ్గర వంగి స్థలం చేసినప్పుడు ఎక్కడుంది మీ బ్రిటిష్ సామ్రాజ్యం? బట్టకం కోసం చంద్రగిరి రాజుల దగ్గర యాచించినప్పుడు ఎక్కడుంది మీ బ్రిటిష్ సామ్రాజ్యం? మా పొలాలు మేము దున్నుకుని వచ్చినంత, కానీ పన్ను కట్టవలెనంట. అడవిలలో కట్టెలు కొట్టుకుని వచ్చినంత, కానీ సుంకం చెల్లించవలెనంట. ఏమిటి ఈ సుత్తి సరతలు? లోదర్ బాస్టన్. ఏమిటి, నన్ను ఈ మన్యానికే రాజుగా ప్రకటిస్తారా? ఈ ఒక్క మన్యానికే కాదు, నా భారతదేశానికే నన్ను రాజుగా ప్రకటించినా నేను మీకు లొంగేదే లేదు. ఓ, నక్కజిత్తుల వైరం మీకు బాగా తెలుసు. కాలే కొలుపులతో డొక్కలు వెగరేస్తూ బక్క చిక్కిన నా ప్రజానికానికి కొలుపు నిండా తిండి లేకుండా చేసిన మీరు నన్ను ఈ మన్యానికే రాజుగా ప్రకటిస్తారా? మీరు నాకు నాగరికత నేర్పుతారా? మీ దేశంలో బట్ట కట్టడం చేతగాని రోజుల్లో ఇక్కడ పొట్టు వస్త్రాలు నేసారు. మీ దేశంలో భాష లేనప్పుడు ఇక్కడ గణిత గణిత శాస్త్రం పుట్టింది. ఇక్కడ గాలి పవిత్రం, నీరు పవిత్రం, ప్రకృతి పవిత్రం, సమస్తం పవిత్రం. సమస్త వేదాలు పుట్టి పెరిగిన మా వేదభూమికి మీరు నాగరికత నేర్పుతారా? మేము పది కోట్ల భారతీయులం. ఒక్కసారి ఉమ్ము వేస్తే ఆ ఉమ్ములో మీరు కొట్టుకుపోతారు. మీరు ఒక్క సీతారామరాజుని చంపితే వేలాది సీతారామరాజులు పుడతారు. విప్లవానికి ఖరీదు కట్టి నీలాంటి వాళ్ళ గుండెల్లో నిద్రపోతారు. నాలోన ఒక్కొక్క రక్త బిందువు ఒక్కొక్క సీతారామరాజై నిన్ను, నీ దేశాన్ని సర్వనాశనం చేస్తారు. ఇది ప్రళయకాల రుద్రకేల అగ్నిగోళ నేత్రం. ఆ నేత్రం తెరవబడిందా సముద్ర తెరంగాల అవతల దాగి ఉన్న నీ బ్రిటిష్ సామ్రాజ్యం ఒకట వేలుతో బొగ్గుల మార్చి చేస్తా. జాగ్రత్త. గాలిలో గాలినై, మంటలో మంటనై, నా ప్రజలు పాడుకునే అమృత గీతాన్నై, అఖండ శక్తులనే గెలుస్తా. వాటాలోనే నేను నిలుస్తా. అబ్బా! సీతారామరాజు చచ్చిపోయారనుకుంటున్నారా? చావలేదురా. సీతారామరాజు ఒక వ్యక్తి, సీతారామరాజు ఒక శక్తి, సీతారామరాజు మన్యం విప్లవ వీరుడు. అబ్బా, ఎంత పని చేసావురా మూర్ఖుడా! వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.